వెనకబడినటువంటి ప్రాంతం, ఈ జిల్లాకి ఉన్నటువంటి ఏకైక పెద్ద హాస్పిటల్ రిమ్స్ హాస్పిటల్. అన్ని అవకాశాలున్నా చిన్న చిన్న కారణాలతో, చిన్న చిన్న లోపాలతో చాలామందికి సరైనటువంటి వైద్యం ఇవ్వలేక విశాఖపట్నానికి రిఫర్ చేస్తున్నారు. ఈరోజు రివ్యూలో చాలా చిన్న విషయాలు, 2014-19లో కట్టినటువంటి భవనాలు ఇప్పుడే మీరు అందరు చూశారు. 60 కోట్ల రూపాయలతో బ్రహ్మాండమైనటువంటి భవనాలన్నీ కట్టాం. 2 కోట్ల రూపాయలు దానికి అవసరమైనటువంటి ఏదైతే ఫర్నిచర్ లేక మొత్తం ఆ భవనాలన్నీ కూడా నిరుపయోగంగా పడి ఉన్నాయి. అందుకే ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకున్నాం. ఇమీడియట్గా 2 కోట్ల రూపాయలు పెట్టి ఫర్నిచర్ అంతా కొని ఆ 60 కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి భవనాలన్నీ కూడా ఉపయోగంలోకి తీసుకొస్తాం. దీంతో పాటుగా ఇక్కడ కొంత స్టాఫ్ ప్రాబ్లం కూడా ఉంది. స్టాఫ్ కూడా ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉందో వివరాలన్నీ తీసుకున్నాం. నేను, ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా మంత్రి గారితో ఒక సమావేశం పెట్టి ఏవైతే ఇక్కడ డాక్టర్స్ కానీ లేకపోతే స్టాఫ్ కానీ ఎక్కడెక్కడైతే ఇంకా అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా వీలైనంత తొందరగా ఫిలప్ చేసే బాధ్యత కూడా తీసుకుంటాం. దీని అన్నింటికంటే మించి డ్రైనేజ్ ప్రాబ్లం చాలా దారుణంగా ఉంది. ఇక్కడ టాయిలెట్స్ అన్నీ కూడా ఉన్నప్పటికీ కూడా డ్రైనేజ్ లేకపోవడం వల్ల టాయిలెట్స్ అన్నీ ఉపయోగంలోకి రావటం లేదు. అది కూడా ఇమ్మీడియట్గా కలెక్టర్ గారు ఏదైతే ప్రధానంగా ఇబ్బంది ఉందో ఆ ఇబ్బందిని ఒక వారం 10 రోజుల్లో క్లియర్ చేసి ఆ సమస్య కూడా పరిష్కరించడానికి తప్పనిసరిగా ప్రయత్నం చేస్తున్నాం. దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి ఇప్పటికే కేంద్ర మంత్రి గారు, అందులో మన కలెక్టర్ గారికి ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎప్పుడూ లేని విధంగా ఈ హాస్పిటల్కి సిఎస్ఆర్ ప్రోగ్రాంలో దాదాపుగా 80 లక్షల రూపాయలు ఒకసారి, 47 లక్షల రూపాయలు ఒకసారి, ఏవైతే ఈ హాస్పిటల్లో ఎక్విప్మెంట్ లేక ఇతర ప్రాంతాలకి రిఫర్ చేస్తున్నారో ఆ ఎక్విప్మెంట్ అంతా కూడా సిఎస్ఆర్ ప్రోగ్రాంలో కలెక్టర్ గారు శ్రద్ధ తీసుకొని ఏర్పాటు చేశారు. మొన్నే రామ్మోహన్ నాయుడు కొన్ని ఓపెన్ చేశారు, ఈరోజు మేము కొన్ని ఓపెన్ చేశాం. ఇంకా రిమైనింగ్ ఎక్విప్మెంట్ కానీ ఈ హాస్పిటల్కి ఏవైతే అవసరాలు ఉన్నాయో ఇవన్నీ సిఎస్ఆర్లో అయితే సిఎస్ఆర్, లేకపోతే గవర్నమెంట్ ఫండ్స్ కూడా తీసుకొచ్చి ఇది ఒక మోడల్ హాస్పిటల్గా తయారు చేయాలని నా ఆశ. నేను కూడా కంటిన్యూగా దీని మీద దృష్టి పెట్టి ఎప్పటికప్పుడు రివ్యూలు తీసుకొని ఈరోజు మీరే చూశారు, చాలా డీటెయిల్గా డిస్కస్ చేశాం. అంతిమంగా ఏదో బాగుందని మేము చెప్పడం, డాక్టర్లు చెప్పడం కాకుండా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి పేషెంట్ రిమ్స్ హాస్పిటల్కి వెళ్తే సరైనటువంటి వైద్యం అందుతుంది, డాక్టర్లు బాధ్యతగా చూస్తున్నారు, మాకు మంచి జరుగుతుందని పేషెంట్లు ప్రతి ఒక్కరు చెప్పుకునే విధంగా ఈ హాస్పిటల్ని తయారు చేయాలని మేమందరం కృతనిశ్చయంతో ఉన్నాం. మీరే చూస్తారు, ఒక 6-7 మాసాల్లో మొత్తం ఈ హాస్పిటల్ని పూర్తిగా లైన్లో పెట్టి బ్రహ్మాండంగా తయారు చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తాం.